హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆధార్ కార్డు రద్దు చేసుకోవచ్చా అనే దానికోసం ఈ వీడియోలో పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO ఇటీవల పుట్టిన తేదీకి రుజువుగా ఆధార్ కార్డుని పరిగణించబోమని ప్రకటించింది. అయితే ఇప్పుడు UIDAI ప్రకారం కొత్త ఫామ్ ఉపయోగించి 18 సంవత్సరాలు నిండిన వారు ఆధార్ కార్డు నెంబర్ సైతం రద్దు చేసుకోవచ్చని తెలుస్తోంది. కొత్త ఆధార్ కార్డు రూల్స్ ప్రకారం ఆధార్ కార్డు ఉన్నవారు 18 సంవత్సరాలు నిండిన తర్వాత కార్డును రద్దు చేసుకోవచ్చు. దీనికోసం UIDAI form 19ను అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే Aadhaar card enrolment and update regulation 2016 ప్రకారం కొన్ని సందర్భాల్లో మాత్రమే రద్దు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి double Aadhaar card నెంబర్ ఉంటే దానికోసం కూడా ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ ఆధార్ కార్డు నెంబర్లు కలిగి ఉన్న సందర్భంలో ఒక ఆధార్ నెంబర్ను క్యాన్సిల్ చేసుకోవచ్చు, ఒకటి మాత్రమే ఉపయోగించుకోవచ్చు. అందులో కూడా ఏవైనా మార్పులు చేర్పులు వంటివి చేసుకోవడానికి UIDAI అవకాశం కల్పించింది. కొంతమందికి ఫోటోపై ఫోటో వచ్చినప్పుడు ఏం చేయాలో కూడా ఇవ్వడం జరిగింది. ఆధార్ కార్డులో ఫోటో పైన ఫోటో వచ్చినప్పుడు క్యాన్సిల్ చేసుకునే వీలుంటుంది. కొన్ని సందర్భాల్లో కొత్త ఫోటోగ్రాఫ్ తీసుకోకుండానే పాత ఫోటోను వినియోగించడం లేదా బయోమెట్రిక్ సమాచారం లేకుండానే ఆధార్ నమోదు చేసిన సందర్భంలో వినియోగదారుడు ఆధార్ కార్డును రద్దు చేసుకోవచ్చు. బయోమెట్రిక్ సమాచారాన్ని సంగ్రహించకుండా ఉండటానికి పెద్దలు 5 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లవాడిగా నమోదు చేసుకుని ఉంటే అలాంటి ఆధార్ కార్డు నెంబర్ను కూడా రద్దు చేసుకోవచ్చు. షెడ్యూల్ 427/1/C ప్రకారం ఆధార్ నెంబర్ హోల్డర్ అయిన నివాసి 18 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అతను లేదా ఆమె ఆ ఆధార్ నెంబరును రద్దు చేసుకోవడానికి ప్రాంతీయ అధికార కార్యాలయానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ తర్వాత 3 నెలల్లో కార్డు రద్దు చేసుకోవచ్చు. ఆధార్ నెంబర్ రద్దు చేసుకున్న తర్వాత ఆధార్ నెంబర్ హోల్డర్కు అథారిటీ అందించే సేవలు శాశ్వతంగా నిలిచిపోతాయి. అలాగే ఇంకో అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆధార్ నెంబర్ డియాక్టివేట్ కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. 5 లేదా 15 సంవత్సరాలు నిండిన ఆధార్ నెంబర్ హోల్డర్ అతను లేదా ఆమె బయోమెట్రిక్ సమాచారాన్ని అప్డేట్ చేయడంలో విఫలమైతే అతను లేదా ఆమె ఆధార్ నెంబర్ డియాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత అప్డేట్ చేసుకుని యాక్టివేట్ చేసుకోవచ్చు.